పవన్ కళ్యాణ్ గారు వన్ డే పిఎం అయితే,
పవన్ కళ్యాణ్ గారు వన్ డే పిఎం అయితే ఎలా ఉంటుంది?
పవన్ కళ్యాణ్ గారు వన్ డే పిఎం అయితే ఖచ్చితంగా దేశంలో మార్పులు వస్తాయి, దేశం డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నా లేకపోయినా ఆయన తగినంత వరకు ఆయన తగ్గ స్తోమతలు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఆయన పేదవాళ్ళు ఎవరైనా పోయి అన్న మాకు సాయం కావాలన్నా మా పరిస్థితి బాగాలేదంటే ఖచ్చితంగా సహాయం చేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన వన్ డే పిఎంఏ కాదు, ఆయన ఉన్నన్ని రోజులు పిఎం గానైతే ఇంకొద్దిగా దేశం బాగుపడుతుంది అనమాట. ఏ అమెరికానో జపాన్లో కూడా ట్రై చేస్తాడు అనమాట అతను. అంటే డెవలప్మెంట్ అవ్వాలి, దేశంలో పేదరికం లేకుండా అవడానికి. కాబట్టి ఖచ్చితంగా ఆయన పిఎం అయితే ఖచ్చితంగా దేశంలో మార్పులు వస్తాయి, ఖచ్చితంగా దేశం డెవలప్మెంట్ అవుతుంది
మోడీ మించిపోతారంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే చేస్తాడు, ప్రయత్నం చేస్తాడు కదా, ఏమో చేస్తా చూద్దాం. ఒకసారి మనం అధికారం ఇస్తే, అవకాశం ఇస్తే చేస్తారు చేయలేదు అర్థం అవుతుంది.
చాలా మంది ఏమన్నారంటే ముఖ్యమంత్రి అవ్వలేదు, డైరెక్ట్ పీఎం అయిపోతారు అంటున్నారు.
అదే అనేవాళ్ళు అంటూ ఉంటారు, అదే మనిషి అన్నాక ప్రయత్నం చేయొచ్చు అన్న, తప్పులేదు కదా, చేయొచ్చు.
సో పవన్ కళ్యాణ్ పీఎంగా ఉన్నప్పుడు ఈ పెహల్గామ్లో మన అటాక్ జరిగింది పాకిస్తాన్ జరిగి ఉంటే ఎలా రియాక్ట్ అయ్యారు పాకిస్తాన్ మీద?
అవును అవును, అది ఎలా రియాక్ట్ అవ్వాలంటే అతను పాకిస్తాన్లో మీద ఖచ్చితంగా ఏదో ఒక యాక్షన్ ఇమీడియట్గా తీసుకుంటాడు ఆయన, ఏమవ్వదు. ఇప్పుడు కూడా తీసుకున్నారు అక్కడ. అంటే పాకిస్తాన్ మీద ఏమేం చేయాలి, దేశాన్ని ఎలా కాపాడాలి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు పిఎం అయితే ఖచ్చితంగా చాలా బాగుంటుంది, ప్రయత్నం చేయాలి, తప్పులేదన్నమాట.